దరఖాస్తులు ప్రారంభం. చెన్నై అవడిలోని భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన ఆర్మ్డ్ వెహికల్ నిగమ్ లిమిటెడ్ AVNL తన హెవీ వెహికల్ ఫ్యాక్టరీ హెచ్వీఎఫ్లో వివిధ సాంకేతిక విభాగాలలో ఖాళీగా ఉన్న జూనియర్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ నియామకాలు ఫిక్స్డ్ టర్మ్ ఒప్పంద ప్రాతిపదికన జరుగుతాయి. అర్హత కలిగిన అభ్యర్థులు నిర్ణీత గడువులోగా దరఖాస్తు సమర్పించాలి. పోస్టులు మరియు ఖాళీలు. మొత్తం తొంభై ఎనిమిది జూనియర్ టెక్నీషియన్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిలో Junior Technician Operator Material Handling Equipment యాభై ఐదు పోస్టులు, జూనియర్ టెక్నీషియన్ రిగ్గర్ ఇరవై ఐదు పోస్టులు, Junior Technician Heat Treatment Operator ఎనిమిది పోస్టులు, Junior Technician Fitter Auto Electric నాలుగు పోస్టులు, Junior Technician Sand and Shot Blaster ఆరు పోస్టులు. అర్హతలు: అభ్యర్థులు సంబంధిత ట్రేడులో ఎన్ఏసి, ఎన్టీసీ లేదా ఎస్టీసీ సర్టిఫికెట్తో పాటు పదవ తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అదనంగా సంబంధిత రంగంలో కనీసం రెండేళ్ల ఉద్యోగ అనుభవం ఉండాలి. జీతం, బేసిక్ పే నెలకు రూ ఇరవై ఒక్క వేలు. వయోపరిమితి: మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి అభ్యర్థి వయసు ముప్పై ఐదు ఏళ్లకు మించకూడదు. ఎంపిక విధానం: అభ్యర్థుల ఎంపిక షార్ట్ లిస్టింగ్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు ట్రేడ్ టెస్ట్ ప్రాక్టికల్ ఆధారంగా జరగనున్నాయి. దరఖాస్తు ఫీజు రూ మూడు వందలు. అయితే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఈడబ్ల్యూఎస్, మహిళా అభ్యర్థులకు ఫీజు మినహాయింపు ఉంది. దరఖాస్తు విధానం: అభ్యర్థులు ఆఫ్లైన్ దరఖాస్తు పద్ధతిలో దరఖాస్తులను Chief General Manager, Heavy Vehicle Factory, Avadi, Chennai చిరునామాకు ప్రకటన వెలువడిన ఇరవై ఒక్క రోజుల్లోగా పోస్టు ద్వారా పంపాలి. ప్రకటన తేదీ పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. ముఖ్య సూచన: అభ్యర్థులు దరఖాస్తు పంపే ముందు అధికారిక నోటిఫికేషన్ను పూర్తి వివరాలతో చదవడం అత్యంత అవసరం. ఎందుకంటే పత్రాల రూపం, ఫార్మాట్ మరియు ట్రేడ్ అనుభవం వంటి అంశాలలో ఖచ్చితమైన ప్రమాణాలు స్పష్టంగా పేర్కొనబడ్డాయి.